శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు ఆలపించిన గీతాలు నేటికి ఎంతో ప్రజాదరణ పొందుతున్నాయని, ఆ గాయకుడిని యావత్ భారతదేశం నేటికి గుర్తుంచుకుందని హైటెక్ రమణారెడ్డి అన్నారు. ఘంటసాల జయంతి సందర్భంగా నెల్లూరు కస్తూర్బా కళాక్షేత్రంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కళానికేతన్ అధ్యక్షులు కోడూరు ఆనందరావు ఆధ్వర్యంలో ఆయన జయంతి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో నీలకంఠం శ్రీనివాసరెడ్డి, రామచంద్రుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హైటెక్ రమణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు.
సరే సరే. మీరు
నెల్లూరులో ఆయన తప్ప ఎవరున్నారు సార్? కార్యక్రమాలకి విద్యుత్ సాయం అందించగలగడంలో ఆయన తప్ప ఎవరున్నారు? అందులో ఆధ్యాత్మిక కార్యక్రమాలంటే మహానుభావుడు
ఆనం రామనారాయణ ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రి.
ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం.
అవును సార్. రమణారెడ్డి, హైటెక్ ఫార్మా అధినేత. ఈరోజు ఘంటసాల 103వ జయంతి సందర్భంగా ఆనందరావు గారు, నీలకంఠం శ్రీనివాసరెడ్డి, రామచంద్రరావు సారు, సింగరు రామచంద్రరావు సారు, వీళ్ళందరూ కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఈ జయంతి సందర్భంగా మహానుభావుడు నా ఘంటసాల గారి జయంతిలో పాల్గొనే తెలియజేస్తున్నాను. అలాగే ఎంతో మంచి సింగరు, ఈ సౌత్ ఇండియాలో కానీ నేషనల్ వైడ్ కానీ ఒక మంచి సింగరు ఘంటసాల గారు. ఘంటసాల గొంతులో అంత మాధుర్యము, అంత మెలోడీ సాంగ్స్ మనందరికి అందించిన వారికి ఈ విధంగా మనం జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇవాళ సాయంకాలం టౌన్ హాల్లో కూడా ఒక ప్రోగ్రాం పెట్టున్నారు ఆనందరావు గారు. దానికి కూడా అందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ మహానుభావుడికి నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రమణారెడ్డి, హైటెక్ ఫార్మా అధినేత.
నమస్తే, నా పేరు నీలకంఠం శ్రీనివాసరెడ్డి, ఓ పాజిటివ్.
మా దైవం ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఆయన 103వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం వాస్తవంగా మాకు ఎంతో ఆనందకరం. మాకు ఉన్న పండుగల్లో ముఖ్యమైన పండుగ ఏదైనా ఉంది అంటే అది ఇదే. 2012వ సంవత్సరంలో మహానుభావుడు, మహాదాత, గొప్ప మనసున్న మనిషి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దాతృత్వంతో ఈ ఘంటసాల గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పరచుకోవడం జరిగింది. ఈ కస్తూర్బా కళాక్షేత్రంలో ఈ విగ్రహాన్ని ఏర్పరచడానికి వెనకపక్క విశేషమైన కృషి తెలిపిన వాడు మా కోడూరు ఆనంద్. ఆనంద్ యొక్క ఆ యొక్క కృషి, ఆ మహానుభావుడి యొక్క సహాయంతో ఈ ఘంటసాల వెంకటేశ్వరరావు గారిని ఇక్కడ స్థిరంగా ఏర్పరచుకోవడం జరిగింది. మరొకసారి ఘంటసాల జయంతి సందర్భంగా అందరి ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆ మహానుభావుడికి నీరాజనం అర్పించడానికి వచ్చిన మా హైటెక్ రమణారెడ్డి గారికి, మా రామచంద్ర గారికి, అలాగే మా కోడూరు ఆనంద్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.